ఫ్రెండ్స్, గ్రూప్ వన్ సంబంధించినటువంటి డివిజనల్ బెంచ్ కేసు అయితే ఈరోజు హైకోర్టు ముందు రావడం జరిగిందండి. ఏదైతే గతంలో సింగిల్ బెంచ్ తీర్పు ఇచ్చిందో, గ్రూప్ వన్ సంబంధించినటువంటి అవకతవకలు జరిగాయనేసి చెప్పిందో దాన్ని ఈరోజు కొట్టివేయడం జరిగింది. సో ఎలాంటి అవినీతి జరగలేదనేసి ఇక్కడ చెప్పడం జరిగింది డివిజనల్ బెంచ్. అయితే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఆ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ను రద్దు చేస్తూ గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు ఇచ్చారు కదా, దాన్ని మెయిన్స్ జవాబు పత్రాలు మళ్ళీ మూల్యాంకనం చేయాలని చెప్పింది కదా, సో దాన్ని ఈరోజు కొట్టివేయడం జరిగింది. సో మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు ఊరటగా లభించిందనమాట. అంటే టీజీపీఎస్సికి ఈ కేసు అనేది అనుకూలంగా రావడం జరిగింది. మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి పిటిషనర్లకు సంబంధించినటువంటి అభ్యర్థులు మరి గతంలోనే సుప్రీంకోర్టు కూడా ఆశ్రయించడం జరిగింది. ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ కనుక మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసెస్ పైన మరి సవాల్ చేస్తే సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశాలు కూడా దాదాపుగా ఎక్కువ కనబడుతున్నాయి. సో ఏదేదైనా సుప్రీంకోర్టు ఇచ్చేటటువంటి మళ్ళీ తీర్పు అంతిమంగా అవ్వబోతుంది. మరి ఈరోజు హైకోర్టు ఏదైతే డివిజనల్ బెంచ్ తీర్పు ఇచ్చిందో మరి స్టేట్లో మనకు ఇదే ప్రామాణికంగా తీసుకోబోతున్నాం. అయితే వాస్తవానికి మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసు మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్తుందా లేదా అన్న దానిపైన మరి కొన్ని రోజులు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడడం జరిగింది. సో ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనుక చూసుకున్నట్లయితే ఏదైతే సింగిల్ జడ్జిమెంట్ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉన్నదో సార్, సో దానిని ఈరోజు రద్దు చేయడం జరిగింది. డివిజనల్ బెంచ్ ఏదైతే సీజే గారు ఉన్నారో సో దానికి సంబంధించినటువంటి ఎలాంటి అవకతవకలు జరగలేదు, అవినీతి ఎలాంటి ఏం జరగలేదు అనేసి చెప్పి ఈరోజు కోర్టు ఈ యొక్క కేసును డిస్మిస్ చేయడం జరిగింది. మళ్ళీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి విషయానికి వస్తే మరి కొత్త నోటిఫికేషన్స్ కూడా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల పోస్టులతో ఈ యొక్క గ్రూప్ వన్ సంబంధించినటువంటి అప్కమింగ్ నోటిఫికేషన్ వచ్చే ప్రయత్నంలో ఉన్నది. కాబట్టి ఇక్కడ చేయాల్సినటువంటి నిరుద్యోగుల పని ఏంటిదంటే మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోవడం చాలా ఉత్తమం అండి. ఏది ఏదైనా సరే గ్రూప్ వన్ సంబంధించినటువంటి విషయానికి వస్తే మరి ఖచ్చితంగా మరి అటు తెలంగాణ అభ్యర్థులకైనా సరే అటు ఏపీపీఎస్సి సంబంధించినటువంటి దాంట్లో కూడా మరి ఏపీ అభ్యర్థులకు సంబంధించినటువంటి కూడా జాబ్ క్యాలెండర్ ఇచ్చే ప్రయత్నంలో ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ కనిపిస్తున్నాయి అన్నమాట. సో మరి సింగిల్ జడ్జిమెంట్ అయితే మొత్తానికి అయితే రద్దు చేయడం జరిగింది. సో డివిజనల్ బెంచ్ తీర్పు ఈ ఇప్పుడు ఈ హైకోర్టులో అంతిమం కాబట్టి మరి నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, మరి ముందుకు వెళ్తారా లేదా అన్న దానిపైన ఏమైనా అప్డేట్ వస్తే చేసే ప్రయత్నం చేస్తానండి. సో మొత్తానికైతే ఇది ఈరోజు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి గ్రూప్ వన్తో పాటు గ్రూప్ టూ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా దాదాపుగా ఎయిట్ హండ్రెడ్ నుంచి మరి థౌజండ్ పోస్టులతో మరి కొత్త నోటిఫికేషన్స్ కూడా ఇచ్చే ప్రయత్నంలో ఉన్నారు. మరి గ్రూప్ వన్ గ్రూప్ టూతో పాటు మిగతా సంబంధించినటువంటి పోస్టులు కూడా వచ్చేటటువంటి సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. కాబట్టి మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కనబడుతున్నాయి. ఇక ఏపీపీఎస్సి కనుక చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ అండి, ఏపీపీఎస్సి కనుక చూసుకున్నట్లయితే మనకు చూసుకుందాము ఇక్కడ తొంభై తొమ్మిది వేల ఉద్యోగాల పైన తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలతో దాదాపుగా ఈ యొక్క నోటిఫికేషన్స్ ఇచ్చే ప్రయత్నంలో ఏపీపీఎస్సి కనబడుతుంది. ఇది కూడా కొత్త ఈ ఏడాది అంటే ఉగాదికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో ఆ ఉగాది స్- నుంచి ఈ యొక్క నోటిఫికేషన్స్ ఇచ్చే ప్రయత్నంలో ఇప్పుడు కనబడుతుంది అనమాట. సో మొత్తానికైతే తెలంగాణలో ఆ, మరొకసారి ఈ యొక్క నోటిఫికేషన్స్ను చూడబోతున్నాము. గ్రూప్ వన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్, గ్రూప్ టూ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా మనం చూడబోతున్నాము. ఈ మొత్తానికైతే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చేటటువంటి నోటిఫికేషన్స్ దృష్ట్యా ఉంచుకొని మేము ఒక ఫ్రీ మెంటర్స్ క్లాసెస్లు కూడా ఆ, రాబోయేటటువంటి దాంట్లో ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తామండి. సో ఇది ఓవరాల్గా ఈరోజు సంబంధించినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇష్యూ. మరి ఏది ఏదైనా మరి నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, మరి ముందుకు ఏమైనా గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసెస్ సుప్రీంకోర్టుకు వెళ్తుందా లేదా అన్న దానిపైన ఆ, ఏదైనా అప్డేట్ ఉంటే నేను వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. మొత్తానికైతే ఈరోజు ఈరోజు సంబంధించినటువంటి గ్రూప్ వన్ ఇష్యూ మాత్రం ఇది. ఈ తర్వాత నెక్స్ట్ మనకు ఆ, కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి. పోలీస్ సంబంధించినటువంటి ఉద్యోగాలు, అదేవిధంగా విద్యుత్ సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు తర్వాత ఎఫ్బిఓ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇక నెక్స్ట్ వరుస క్రమంలో ఉన్నాయి. ఇవి కూడా వచ్చే ప్రయత్నంలో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి. అదేవిధంగా టీజీపీఎస్సీ మనకు రీసెంట్గా ఓటీఆర్ సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ఏదైనా ఉద్యోగాలకు ఫర్దర్గా మీరు ఆ, అర్హులు కావాలంటే ఖచ్చితంగా ఈ ఓటీఆర్ అనేది అప్డేట్ చేసుకోవాల్సినటువంటి ఉంటుందన్నమాట. సో ఇది మొత్తానికైతే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ సార్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి sir. So thank you friends, thank you అన్నాడు. ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు సార్, మరి జాబ్ క్యాలెండర్లో భాగంగా నోటిఫికేషన్స్ పోయినసారి లాగా ఇస్తారా, పాత నోటిఫికేషన్ లాగా ఇస్తారా, లేకపోతే కేవలం నోటిఫికేషన్ మాత్రమే ఇస్తారా అనేసి అడుగుతున్నారు ఈ యొక్క డౌట్. అయితే వాస్తవానికి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి ప్రయత్నంలోనే ఉన్నదండి ప్రభుత్వము. మరి ఆ, ముందు ముందు ఏ విధంగా ఉండబోతుంది అన్న దానిపైన మనం చూడాల్సినటువంటి పరిస్థితి. మొత్తానికైతే జాబ్ క్యాలెండర్లోనే ఇచ్చే ప్రయత్నంలో ఉన్నది. ఇది ఈ రోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి.